హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను మా ఇంట్లో పచ్చి పులుసు అండి, అదే రసము ఇంకా చారు అని కూడా అంటారు. అది ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ఈ స్టైల్లో చేస్తే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి నచ్చితే. అంతకంటే ముందు ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే చింతపండు రసాన్ని తీసుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. దాంట్లోకి వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర ఇలా కచ్చపచ్చగా దంచుకొని ఆ చింతపండు రసంలో అయితే వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలని కొంచెం ఉప్పు వేసుకొని ఇలా కోర్సుగా దంచుకొని అయితే అందులో వేసుకోవాలి. కావాలంటే మీరు మిక్సీ కూడా పట్టుకోవచ్చు. తర్వాత తగినంత ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే దీనికి పోపు పెట్టుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని అది హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఇంకా 2-3 ఎల్లిపాయలు, ఇంకా 2-3 ఎండుమిర్చి, మనం ముందుగా కోర్సుగా దంచుకున్నాం కదండి, ఆ పచ్చిమిర్చి పేస్ట్ అయితే ఇందులో వేసేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని ఇవన్నీ కొంచెం పసుపు వాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు రసాన్ని అయితే ఇందులో పోసేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇలా చేస్తే, కారం వేయకుండా ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. తర్వాత కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ సింపుల్ పచ్చిపులుసు అయితే రెడీ అండి. మా తెలంగాణలో అయితే పచ్చిపులుసు అని అంటారు. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.